Kadapa Jilla బ్రహ్మంగారి మఠం జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములవారి మఠం నందు గత నాలుగు సంవత్సరాలుగా మఠాధిపతి నియామకంపై జరుగుతున్న వివాదం వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులకు, శిష్యులకు, ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అయితే ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ప్రత్యేక అధికారి చంద్రశేఖర్ ఆజాద్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన అభిప్రాయ సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా న్యాయం, చట్టం, ధర్మం ప్రకారంగా తనకు సహకరించి మఠాధిపతి నియామకం విషయంలో తోడ్పాటు అందించవలసిందిగా పూర్వపు మఠాధిపతి కుమారుడు వెంకటాద్రి స్వామి ప్రజలందరినీ కోరారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ వీరబ్రహ్మణి. కడప జిల్లా కందిమల్లాయపల్లెలో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం రాజయోగ గృహస్థ ధర్మం. శ్రీ స్వామివారు గృహస్థ ధర్మాన్ని అవలంబించి సతీ సమేతంగా రాజయోగ విధి నిర్వహణ చేస్తూ ధర్మ ప్రచారం చేశారు. గృహస్థ జీవితం గడుపుతూనే ముక్తి మార్గం అనుసరించవచ్చు అని తెలియజెప్పిన అవతార పురుషుడు. కులాలు అడ్డుగోడలుగా నిలుస్తున్నాయని, మతాలు మారణ హోమాలు సృష్టిస్తున్నాయని, మానవులందరూ ఒకటే కుటుంబ సభ్యులుగా మెలగాలని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. సనాతన ధర్మం ప్రకారం కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారునికే ప్రాధాన్యత ఉంటుంది. పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం, ఆచార వ్యవహారాల ప్రకారంగా మఠాలైనా, పీఠాలైనా, మందిరాలలోనైనా మొదటి ప్రాధాన్యత జ్యేష్ఠ కుమారునికే ఉంటుంది. పూర్వపు పీఠాధిపతులు మా తండ్రి గారైనటువంటి శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు, వారి ధర్మపత్ని మాతా చంద్రావతమ్మ గారి యొక్క జ్యేష్ఠ కుమారుడైన వెంకటాద్రి స్వామి అనే నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి మఠాధిపతి అర్హత కలిగి ఉన్నాను. అంతేకాకుండా ప్రముఖ గురువులైన ఉపన్యాస సింహ, ఉపన్యాస చక్రవర్తి, జ్యోతిష్యాగమ యంత్ర విద్య విశారద బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ డాక్టర్ చింతాడ విశ్వనాథ శాస్త్రి గారి వద్ద వేద విద్యను అభ్యసించి అర్హత కలిగి ఉన్నాను. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రత్యేక అధికారి శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ గారి నేతృత్వంలో మఠాధిపతులు మరియు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు, శిష్యులతో సమావేశం ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలను సేకరించి ధార్మిక పరిషత్తుకు నివేదికను సమర్పిస్తారు. ఆ నివేదికను సమర్పించిన తర్వాత మఠాధిపతి నియామకం జరుగుతుంది. కావున ఉభయ రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలలో కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులు, శిష్యులు, ఆరాధకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మఠాధిపతి నియామక అంశంలో మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసాః. దేవబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.